ప్రస్తుతం ప్రపంచం మొత్తం కూడా సోషల్ మీడియా వెనుక పరిగెడుతోంది. చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా కోట్లాది మంది వాట్సాప్ను తెగ వాడేస్తున్నారు. ఇండియాలో వాట్సాప్ వాడేవారి సంఖ్య 25 కోట్ల వరకు ఉందని అధికారిక సమాచారం. ప్రపంచవ్యాప్తంగా మొత్తం 150 కోట్ల మంది వాట్సాప్ను వాడేస్తున్నారు. వాట్సాప్లో అద్భుతమైన ఫీచర్స్ వచ్చాయి. మొదట్లో కేవలం మెసేజ్లు మాత్రమే పంపుకునే విధంగా ఉండేది. ఆ తరువాత వాయిస్ కాల్స్, వీడియో కాల్స్ సదుపాయంను వాట్సాప్ ఇచ్చింది. అద్భుతమైన వాట్సాప్ త్వరలో ఇండియాలో కనిపించకుండా పోయే అవకాశముందని టెక్ నిపుణులు చెబుతున్నారు. ఇండియన్ ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన నియమ నిబంధనలు వాట్సాప్కు నచ్చడం లేదు. ఇంతకు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నిబంధనలు ఏంటో తెలుసా? వాట్సాప్ వినియోగదారులు ఏ మెసేజ్ ఎవరికి పంపినా కూడా అది ఖచ్చితంగా కేంద్రానికి తెలియాలి. ఒకవేళ అది అభ్యంతరకర మెసేజ్ అయితే వెంటనే తొలగించేందుకు కూడా తమకు అవకాశం ఉండాలి. ఇది వాట్సాప్కు మాత్రమే కాకుండా అన్ని సోషల్ మీడియా సైట్లకు కూడా వర్తిస్తుందని కేంద్ర ప్రభుత్వం అంటోంది. వాట్సాప్ మాత్రం ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ సెక్యూరిటీతో సర్వీసును అందిస్తుంది. అంటే పంపిన వారికి, అవతల రిసీవ్ చేసుకున్న వారికి తప్ప మెసేజ్లు మరెవరూ కూడా చూడకుండా వాట్సాప్ సెక్యూరిటీగా వినియోగదారులకు సేవలు అందిస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త నిబంధన కోసం తమ పద్ధతి మార్చుకోమని వాట్సాప్ చెబుతోంది. వాట్సాప్ ఇదే పట్టుదలతో ఉంటే ఇండియాలో వాట్సాప్ను బ్యాన్ చేసే అవకాశముంది. ఇప్పటికే కొన్ని దేశాలు వాట్సాప్ను బ్యాన్ చేయడం జరిగింది. 25 కోట్ల వినియోగదారులున్న వాట్సాప్ ఇప్పుడేం చేస్తుందో చూడాలి.